స్వామి వివేకానంద జీవిత చరిత్రలోని మూడవ భాగము గురించి తెలుసుకుందాము. స్వామి వివేకానందుడు వేదాంత తత్వవేత్త. ఇతడు స్థాపించిన సంస్థలు బేలూరు మఠము, రామకృష్ణ మఠము, రామకృష్ణ మిషన్. ఇతడు రాజయోగి, కర్మయోగ, భక్తియోగ, జ్ఞానయోగ అనే సాహిత్య రచనలను రచించాడు. ఇతని యొక్క శిష్యులు స్వామి అశోకానంద, స్వామి విరజానంద, స్వామి పరమానంద, అలసింగ పెరుమాల్, స్వామి అభయానంద అని ఈయన యొక్క శిష్యులు ఈయన ఈయనతో అనుకూలంగా ఉండేవారు. స్వామి వివేకానంద తాత్వికుడు. అతని ముఖ్య బోధనల ప్రకారం అద్వైత వేదాంతము తత్వశాస్త్రంలోనే కాకుండా సామాజికంగా, రాజకీయంగా కూడా ఉపయోగపడుతుంది. రామకృష్ణుడు నేర్పిన ముఖ్యమైన పాఠాలలో జీవుడే దేవుడు అనేది అతని మంత్రముగా మారింది. దరిద్రనారాయణ సేవ, పేదవారితో భగవంతుని సేవ అనే పదాన్ని ప్రతిపాదించాడు. విశ్వమంతా బ్రహ్మం నిండి ఉండగా మనం మనని గొప్పవారని తక్కువవారని ఎలా అనుకుంటాము అనే ప్రశ్న తనకు తాను వేసుకొని ఈ తేడాల్ని మోక్షం సమయంలో కలిగే దివ్యజ్యోతిలో కలిసిపోతాయని తెలుసుకున్నాడు. అప్పుడు పుట్టే ప్రేమ నుండి తమలోని బ్రహ్మాన్ని తెలుసుకోలేని మనుష్యులను ఆదుకునే సత్ప్రవర్తన పుడుతుంది. అందరూ తనవారనుకుంటేనే నిజమైన స్వేచ్ఛ లభిస్తుందనే వేదాంత తత్వానికి చెందిన వ్యక్తి వివేకానందుడు. వ్యక్తిగత మోక్షంపై వ్యామోహంను కూడా వదిలివేసి ఇతరులను బంధవిముక్తులను చేయడమే మనిషికి జ్ఞానోదయమని నమ్మిన మనిషి వివేకానందుడు. ఈయన రామకృష్ణ మిషన్ను వ్యక్తి మోక్షమునకు ప్రపంచ హితమునకు అనే నినాదం మీద స్థాపించాడు. ఈయన సిద్ధాంతాలు, సాంప్రదాయాలు, దేవాలయాలు మున్నగు వాటిని గురించి ఆలోచించకు. మనిషి హృదయంలో దీవిస్తున్న ఆత్మ వస్తువుతో సరిపోల్చితే అవి ఎందుకు కొరగావు. ఆ వస్తువే ఆధ్యాత్మిక శక్తి. మొదట ఈ శక్తిని సముపార్జించండి. ఇతర ధర్మాలను నిందించవద్దు. ప్రతి మతములోనూ ప్రతి సిద్ధాంతములోనూ ఎంతో కొంత మంచి ఉంటుంది. సోదర ప్రేమ గురించి ప్రసంగాలు మాని ఆ ప్రేమను కార్యరూపంలో ప్రదర్శించండి. త్యాగ సాక్షాత్కారాలను పొందినవాడే ప్రపంచంలోని సర్వమతాలలోని ఏకత్వాన్ని దర్శించగలడు. వ్యర్థవాదాలకు ఆస్కారం లేదని గ్రహింపగలడు. అప్పుడే మానవాళికి సహాయం చేయగలడు. వాస్తవానికి అన్ని మతాలు ఒకే సనాతన ధర్మం యొక్క లక్ష అంశాలు. స్వామి వివేకానంద ఎన్నో దివ్య ప్రబోధాలను అందించారు. గమ్యం చేరే వరకు ఆగద్దు, జాగృతులు కండి. దీర్ఘమంతమవుతుంది, పగలు సమీపిస్తుంది. ఉవ్వెత్తున ఉప్పొంగే ఉప్పెన తీవ్రతను ఎవ్వరూ నిరోధించలేరు. ఆవేశపూరితులు కండు. ప్రేమతత్వాన్ని వీడవద్దు. విశ్వాసాన్ని, నమ్మకాన్ని సడలనీయకండి.
భయం విడనాడండి, భయమే పెద్ద పాపం. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశపడవద్దు. ఘనమైన ఫలితాలు క్రమంగా సమకూరుతాయి. సాహసాన్ని ప్రదర్శించండి. మీ సహచరులకు నాయకత్వం వహించే తలంపు వద్దు, వారికి మీ సేవలు అందించండి. మందలో ఉండకు, వందలో ఉండటానికి ప్రయత్నించు. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు. కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు. మతం అనేది సిద్ధాంతార్థాలలో లేదు, అది ఆచరణలో ఆధ్యాత్మికులుగా పరిణతి చెందడంలో మాత్రమే ఉంది అని ఈ విధంగా ఎన్నో సూక్తులను ప్రపంచం బలవంతులకు మాత్రమే సహాయపడుతుందని ఈ విధంగా ఆయన యొక్క బోధనలను సంబోధించాడు. ఈ విధంగా స్వామి వివేకానందుడు అవిశ్రాంతంగా పనిచేయడం వలన స్వామి యొక్క ఆరోగ్యము దెబ్బతిన్నది. అమెరికాలోని అతని శిష్యుల అభ్యర్థనల మేరకు మరలా అమెరికాకు వెళ్ళాడు. ప్యారిస్లోని సర్వమత సమావేశాలలో పాల్గొని తిరిగి స్వదేశానికి వచ్చాడు. రాను రాను అంతర్ముఖుడయ్యాడు. శరీరమైతే బలహీనంగా తయారయ్యింది. కానీ అతను ఆత్మ, మనస్సు మాత్రం చాలా చురుగ్గా వ్యవహరించేవి. జూలై నాలుగు పంతొమ్మిది వందల రెండున యథావిధిగా అతను రోజువారీ కార్యక్రమాలు నిర్వహించున్నాడు. బేలూరు మఠములో మూడు గంటల పాటు ధ్యానం చేశాడు. శిష్యులకు శుక్ల యజుర్వేదము, సంస్కృత వ్యాకరణము, యోగాతత్వం మొదలైన అంశాల మీద బోధనలు చేశాడు. భోంచేసిన తర్వాత కొంచెం సేపు విశ్రాంతి తీసుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత అతనికి చిన్న వణుకు లాంటిదేదో కలిగింది. తనను చూడడానికి వచ్చిన వారితోనూ శిష్యులతోనూ చాలా ఉల్లాసంగా నవ్విస్తూ గడిపాడు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో అతను అలసిపోయినట్లుగా కనిపించాడు. చేతులలో సన్నగా వణుకు ప్రారంభమైంది. చిన్నగా అరిచి లేచి కూర్చున్నాడు. దీర్ఘంగా శ్వాస పీల్చి నెమ్మదిగా శాశ్వత నిద్రలోకి జారుకున్నాడు. మెదడులో రక్తనాళం చిట్లడము ఆయన మరణానికి కారణంగా అంచనా వేశారు. మహాసమాధి చెందే ముందు బ్రహ్మరంధ్రం తెరుచుకోవడం వల్లనే రక్తనాళము చిట్లి ఉండవచ్చని శిష్యులు భావించారు. ఆయన శిష్యులు తల్లిదండ్రులను కోల్పోయిన అనాథల వలె దుఃఖించారు. వివేకానంద తన మరణం గురించి ముందుగా చెప్పినట్లే నలభై ఏళ్ల కంటే ఎక్కువ జీవించలేదు. ఆయన భౌతిక కాయాన్ని బేలూరులో గంగానది ఒడ్డున పదహారు సంవత్సరాల క్రితం రామకృష్ణ పరమహంస అంత్యక్రియలు జరిగిన స్థలము ఎదురుగానే గంధపు చెక్కల చితిపై దహనం చేశారు. శ్రీ ఈ విధంగా శ్రీ వివేకానంద జీవిత చరిత్ర గురించి తెలుసుకున్నాము.